ఓం శ్రీమాత్రే నమః. 29వ తేదీ గురువారం 2025 గోచార రీత్యా తులారాశివారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మే 29వ తేదీ గురువారం 2025 గోచార రీత్యా తులారాశివారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈరోజు మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయండి. మీరు కోరుకున్న విధంగా ప్రతి పనిలోనూ కూడా చక్కగా ముందుకు వెళ్లగలుగుతారు. ఆశించినంత వరకు ధనాన్ని అయితే సంపాదించుకునే అవకాశాలు అయితే రానున్నాయండి. అంటే డబ్బు పరంగా మీరు ఏవైతే లావాదేవీలు చేస్తున్నారో వాటన్నిటిలోనూ కూడా చక్కగా కాలమైతే కలిసి వస్తుంది. అన్ని పనులలోనూ విజయంతో మీరు కోరుకున్న విధంగా ఆదాయం పెరిగే ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎంతో చక్కగా జరపగలుగుతారండి. అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు పొందడం కానీ, చక్కగా ఆదాయ మార్గాలు పెరిగి రెట్టింపు ఆదాయం రావడం కానీ, ఊహించిన విధంగా ఏదైనా విషయాలలో లాభాలు రావడం కానీ మీకు మరింత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. అయితే కొంతవరకు ఖర్చులు కూడా నియంత్రణలో ఉండే అవకాశమైతే ఉంటుందండి. అంటే ఏవైతే ఖర్చులు ఉన్నాయో వాటిని నియంత్రించుకోగలిగిన స్తోమత కూడా ఈరోజు మీకు ఉంటుంది. అంటే ఏదైతే అవసరమైన ఖర్చులో వాటిమీద చేస్తూ అనవసరమైన ఖర్చులను వదులుకోవటం, వాయిదా వేసుకోగలగను ఈరోజు మీరు చేయగలుగుతారు. అది కూడా మీకు ఎంతో లాభాన్ని ఆనందాన్ని అయితే తెచ్చిపెడుతుందండి. చక్కగా మీ డబ్బు ఏదైతే ఉందో దాన్ని నిల్వ రూపంలో ఉంచుకోగలుగుతారు. పొదుపు రూపంలో పెట్టుబడి పెట్టుకోగలుగుతారు. చక్కగా భవిష్యత్తు అవసరాల కోసం ఉంచుకోగలుగుతారు. అది కూడా మీకు మరింత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ధనధాన్య వృద్ధిని చూడగలుగుతారు. అన్ని విషయాలలోనూ కూడా అభివృద్ధి అనేది ఉంటుందండి. పెట్టుబడులపైన కూడా లాభాలు చక్కగా రావడం మీకు మరింత ఆనందాన్ని అయితే కలుగజేస్తుంది. భవిష్యత్తును దృష్టిలో పెంచుకుని ప్రతి నిర్ణయాన్ని కూడా తీసుకుని వెళ్ళగలుగుతారండి. ఇతరులు ఎవరైనా మీ దగ్గరికి సహాయమని వస్తే చక్కగా మీరు ఆర్థిక సహాయం కానీ మాట సహాయం కాని చేయగలిగిన పరిస్థితుల్లో మీదైతే ఉండగలుగుతారు. అది కూడా మీకు మానసికంగా మరింత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. గతంలో ఏదైతే పెట్టుబడులు పెట్టారో వాటి తాలూకా లావాదేవీలను కూడా ఈరోజు మీరు చూసుకునే అవకాశమైతే మీకు కలుగుతుందండి. మీరు ఏదైతే ఆశిస్తున్నారో అటువంటి శుభ ఫలితాలను పొందే అవకాశమైతే మీకు ఈరోజు ఉంటుందండి. కొంతవరకు పనిభారం కూడా తక్కువగా ఉంటుంది. మీరు పనులు చేసే విషయంలో మాత్రం ముందంజలో ఉండగలుగుతారు. ఆలోచనాత్మక నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు వెళ్లగలుగుతారండి. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనటం లేదా మీ మనసుకు నచ్చిన విధంగా కొంత సమయాన్ని మీకు కావలసిన విధంగా కేటాయించుకోవటం, మీ యొక్క బంధువులను కాని మీ మనసుకు నచ్చిన వ్యక్తులను కాని కలుసుకోవటం ఈరోజు మానసికంగా మీకు మరింత ఆనందాన్ని సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది.
కుటుంబ సభ్యులు కూడా మీరు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా దానికి కట్టుబడి ఉండటం, వారు అన్ని విధాలుగా మీకు సహాయ సహకారాలు అందించడం మీకు మానసికంగా మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. ప్రతి బాధ్యతను కూడా మీరు చక్కగా నిర్వర్తించగలుగుతారు. అది కుటుంబ బాధ్యత అయినా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క వ్యక్తిగతంగా కాకుండా మీ యొక్క పనితీరులో ఉన్న బాధ్యతలు అయినా అయి ఉండొచ్చు. అంటే అన్ని విషయాలలో కూడా చక్కగా విజయ అవకాశాలు అయితే పెరుగుతాయండి. మీ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా సఫలీకృతమవుతాయి. అంటే ఏ పని చేయాలనుకున్నా ఆ పనిలో చక్కగా విజయాలతో సఫలీకృతంగా ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు కోరుకున్న విధంగా ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్లడమే కాకుండా మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో వాటన్నిటిని చేసుకోగలుగుతారు. ఆదాయాన్ని కూడా వృద్ధి చేసుకోగలుగుతారండి. అది కూడా మీకు ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. ఇంకా మీరు శాంత స్వభావంతో ఉండగలుగుతారు. అంటే ఎంతవరకు మిమ్మల్ని ఇతరులు వచ్చి ఇబ్బంది పెట్టినా, ఎంతవరకు ఇద్దరిలో ఎవరైనా మీ మనసును ఒప్పించేలా మాట్లాడినా చక్కగా వారికి శాంతో సమాధానం ఇవ్వటమే కాకుండా లేదా అక్కడి నుంచి మీరు వైదొలకడం ఇట్లాంటివి చేయగలుగుతారు. కాని వారితో గొడవలు పడటం కాని లేదా కోపించి ఏదైనా ఉద్రేకంగా మాట్లాడటం కాని ఇట్లాంటివి లేకుండా ఎంతో శాంత స్వభావంతో ఈరోజు మీరు మెలగలుగుతారండి. అది కూడా ఈరోజు మీ విజయ రహస్యంగా ఉంటుంది. ముఖ్యమైన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీ మిత్రుల యొక్క సలహాలు తీసుకోవడం కాని లేదా మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులు కాని లేదా మీకు ఆంతరంగిక వ్యవహారాల విషయంలో ఎవరైతే మీకు అన్ని సలహాలు ఇస్తున్నారో అట్లాంటి వారి యొక్క సలహాలు తీసుకోవడం కాని ఈరోజు మీకు మరింత ఉత్తమమైన ఫలితాలను అయితే ఇస్తుందండి. ఏ పని చేస్తున్నా కూడా చక్కగా ఆ పనిలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అధైర్యపడకుండా ప్రతి విషయంలోనూ కూడా మిమ్మల్ని మీరే ముందుకు తీసుకువెళ్లే విధంగా మీ ఆలోచనలు ఉండబోతున్నాయండి. అంటే మీకు మీరే ధైర్యం చెప్పుకుని చక్కగా ఏ పనైనా నేను చేయగలను అని మీద మీకే నమ్మకంతో ప్రతి అడుగును కూడా ముందుకు వేసుకెళ్లగలుగుతారు. అదేవిధంగా చక్కగా అన్ని కూడా విజయాలను అయితే పొందగలుగుతారండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈ రోజు మీకు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. అయితే దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే కొంతవరకు వైద్యుల సలహాలను తీసుకోవడం, జాగ్రత్తలను తీసుకోవడం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజున అయితే ఎంతో సంతోషంగానూ ఆనందంగానూ గడపగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా మీరు కోరుకున్న శుభ ఫలితాలతో రోజున అయితే చక్కగా ముందుకు తీసుకువెళ్తూ దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొంటూ మానసిక ప్రశాంతతో ఎంతో ఆనందంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఉన్న వారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ విద్య పట్ల మరింత శ్రద్ధాసక్తులను అయితే చూపించగలుగుతారు. అయితే మీ యొక్క సమయాన్ని వృధా చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి విషయంలో మాత్రం ఈరోజు కొంతవరకు జాగ్రత్త అయితే వహించవలసి ఉంటుంది. ఏదైతే తరగతి గదిలో పరీక్షలు రాస్తున్నారో, ఏదైతే పోటీ పరీక్షలకు హాజరవుతున్నారో లేదా ఏదైతే విదేశీ విద్య కోసం పరీక్షలు రాయబోతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా మీరు చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజున అయితే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లాభాదివులను జరపగలుగుతారు. పెట్టుబడిలో మీదైన శైలిలో ముందుకు వెళుతూ చక్కగా లాభాలతో రోజునైతే ఎంతో సంతోషంగానూ ఆనందంగానూ గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఉద్యోగస్తులైన వారు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. మీరు మీ యొక్క కార్యాలయంలో కాస్తంత పనిభారం ఒత్తిడి లేకుండా మీ పనులన్నిటిని కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా చక్కగా సమయానికి కల్లా అన్ని పనులు పూర్తి చేసుకుని గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. మీ పనికి తగిన గుర్తింపును కూడా పొందగలుగుతారు. ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం, బదిలీల కోసం ఎదురుచూస్తున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని దక్కించుకునే అవకాశమైతే ఈరోజు మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినటి చక్కటి ఉద్యోగం లభించే అవకాశమైతే ఈరోజు ఉండబోతుందండి. ఇక ఎవరైతే విదేశీ వ్యాపారం చేసేవారు ఉన్నారో విదేశీ వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మరింతగా విస్తరణ చేసుకోగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన మెలకువలను ప్రదర్శిస్తూ చక్కగా వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లగలుగుతారు. అన్నింటా కూడా ఆలోచనాత్మకమైన నిర్ణయాలతో వ్యాపారాన్ని ముందంచులో నడిపిస్తూ లాభాలతో సంతోషంగా మీ రోజున అయితే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి స్థానాన్ని దక్కించుకుని చక్కగా మీరు కోరుకున్న ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిరు వ్యాపార రంగంలో ఉన్నారో చిన్న వ్యాపారస్తులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు మీ వ్యాపారాన్ని గట్టి పోటీతత్వంతో ముందుకు తీసుకువెళ్లగలుగుతారు. వ్యాపారంలో మీరు ఏది కోరుకుంటున్నారో ఆ విధంగా ప్రతి విషయంలోనూ కూడా చక్కగా ప్రణాళికలు వేసుకుంటూ వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తూ లాభాలతో రోజున అయితే ఎంతో సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు కోరుకున్న విధంగా కాసింత సమయాన్ని మీకు ఇష్టమైన విధంగా గడుపుకోవడానికి అవకాశం కలుగుతుంది. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనగలుగుతారు.
ప్రతి విషయంలోనూ కొత్త కొత్త నిర్ణయాలతో మీ ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్లాలని ఆలోచిస్తూ ఉంటారు. మీ స్నేహితులు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలను అందించగలుగుతారండి. అది కూడా మీకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుంది. ఇక ఎవరైతే ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీరు ఏదైతే కార్యాలయంలో పనులను చేస్తున్నారో కొంతవరకు పనిభారం కానీ ఒత్తిడి కానీ లేకుండా మీ పనులన్నిటిని కూడా సకాలంలో సమయానికి అల్లా పూర్తి చేసుకుని గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క వేతనాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపార విస్తరణ చక్కగా జరుగుతుంది. వ్యాపారంలో మీదైన శైలిలో ముందుకు వెళ్లగలుగుతారు. వ్యాపారంలో చక్కటి లాభాదేవిలను జరపగలుగుతారు. వ్యాపారంలో నూతన వ్యవహారాలను చక్కబెడుతూ చక్కగా లాభాలతో వ్యాపారాన్ని మరింతగా నడిపిస్తూ సంతోషంగా మీ రోజున అయితే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనుక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీకు అన్ని విషయాలలోనూ చక్కటి సహాయ సహకారాలు లభిస్తాయి. అన్ని విషయాలలోనూ కూడా వారి మీకు చేదోడు వాదోడుగా ఉండటం, ఒక మిత్రుల వలె మీకు అన్ని విషయాలలోనూ సలహాలని ఇవ్వటం మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించడమే కాకుండా మానసికంగా ఒక దృత్వాన్ని కూడా కలిగిస్తుందండి. అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారు. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునే విషయంలో కొంతవరకు మెలకువలను పాటించడం, కొంతవరకు ఆలోచించి నిర్ణయాలను తీసుకోవడం వల్ల చక్కగా రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే రాజకీయ వ్యవహారాలు చేసేవారు ఉన్నారో రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకువెళ్లగలుగుతారండి. అన్నింటా కూడా ఆలోచనాత్మక నిర్ణయాలను చేయగలుగుతారు. మీదైన శైలిలో మీకంటూ ఒక ప్రత్యేకతతో మీరు ప్రతి విషయాన్ని ముందుకు తీసుకువెళ్తూ అందరికీ ఉపయోగపడేలాగా కొత్త కొత్త ప్రణాళికలను వేసుకుంటూ చక్కగా అందరి మనసులోనూ ఒక గౌరవప్రదమైన స్థానాన్ని దక్కించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీకు అనుకూలమైన విధంగా ఏదైనా తీర్పులు రావటం కానీ, మీకు అనుకూలమైన విధంగా ఏదైనా మార్పులు జరగటం కానీ, లేదా మీకు అనుకూలమైన విధంగా మధ్యవర్తుల ద్వారా ఏదైనా విషయాలలో మార్పులు తెలియటం కానీ మీకు మరింత ఆనందాన్ని, సంతోషాన్ని అయితే కలుగజేస్తుందండి. మొత్తం మీద ఈ రాశివారికి ఈ రోజు మొత్తం ఎంతో అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతానండి. ఇంకా శుభ ఫలితాలను, అనుకూలమైన ఫలితాలను పొందడం కోసం గోమాతకు పచ్చని ఆహారాన్ని వరిగడ్డినిగాని తోటకూరనిగాని తినిపించడం వలన మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా ఈరోజు ఇంకా అనుకూలమైన ఫలితాలను, శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారండి.
ఇదండి గోచార రీత్యా తులారాశివారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.